హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ ఇంకో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. మీ Jhansi Rani food varieties by Jani channel తోటి. ఓకేనా? ఈరోజు అయితే జొన్న ఇడ్లీతో వచ్చానండి. అది హెల్తీగా టేస్టీగా ఉంటుంది. మిల్లెట్స్ తోటి మనం మ్యాజిక్ చేసుకునేలాగా. అసలు ఇడ్లీ చూడండి ఎంత బాగుంటుందో, మీకు డౌట్ ఏం అవసరం లేదు, సాఫ్ట్గానే వస్తుంది. నేను చూపించిన విధంగా ట్రై చేయండి. పూర్తిగా మిల్లెట్స్ తినే వాళ్ళైతే కొన్ని మార్పులు చేసుకోవచ్చు. నేను చూపించిన విధంగా యాజ్ టీజ్గా చేయండి, చాలా యమ్మీగా వస్తుంది. నార్మల్ ఇడ్లీ కాకుండా ఇలా జొన్నల ఇడ్లీతో ట్రై చేయండి. మీ బ్రేక్ఫాస్ట్ హెల్తీగా టేస్టీగా ఉండేలాగా పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ ఇష్టంగా తినగలిగేలా ఉంటుంది. దీనిలోకి మీరు ఏ చట్నీ అయినా ఏ సాంబార్ అయినా తినచ్చు, అది మీ ఇష్టం, మీ చాయిస్. ఓకేనా? ఇప్పుడు ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను, చూసేయండి. ఇదేమో జొన్నలు వైట్వే తీసుకున్నాను ఈసారి, వైట్ జొన్నలు అనమాట. ఇడ్లీ కలర్ మారడం బాగోదు కాబట్టి వైట్ జొన్నలు ఒక కప్పు తీసుకున్నాను. ఇవైతే మార్నింగే నానబెట్టేసుకుంటున్నాను. ఇవి నానడానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి మార్నింగ్ నానబెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇడ్లీ కోసం మినప్పప్పు ఒక హాఫ్ కప్పు తీసుకుంటున్నాను. ఇప్పుడు వేసిన కప్పులో హాఫ్ కప్ అంత మినప్పప్పు ఉంటుంది. వేసేసుకొని ఇదేమో నేను ఆఫ్టర్నూన్ 3 o'clock వేసాను. ఇదేమో మార్నింగ్ వేసుకున్నాను జొన్నలు. మినపప్పు ఆఫ్టర్నూన్ 3కి వేసుకున్నాను అనమాట. అంటే రెండు నానడానికి టైమింగ్స్ వేరువేరుగా ఉంటాయి కాబట్టి ఓకేనా. జొన్నలు ఎక్కువ టైం పడుతుంది, మినపప్పు మనకి ఎక్కువ టైం ఏం తీసుకోదు కాబట్టి ఓకేనా. ఇంకా ఒక 2 అవర్స్ ముందు రవ్వను నానబెట్టుకుంటున్నాను. రవ్వ 1.5 కప్ ఉంటుంది నేను చూపించిన కప్పుతో అయితే. మీరు ఏ కప్ అయినా యూజ్ చేసుకోండి. ఒక కప్పు జొన్నలకి హాఫ్ కప్పు మినప్పప్పు, 1.5 కప్పు ఇడ్లీ రవ్వ వేసుకుంటున్నాను. మీరు ఇడ్లీ రవ్వ వేసుకోకుండా అయినా ట్రై చేయొచ్చు. ఎలా వస్తుందో అన్న ఫీలింగ్ తోటి నేను ముందుగా ఫస్టే మనం మార్చుకోలేం కాబట్టి ఇడ్లీ రవ్వ కూడా వేసుకొని చేసుకుంటున్నాను అనమాట. ఇలా మిక్సీ పట్టేసుకొని మన ఇడ్లీ బ్యాటర్లానే మినప్పప్పు జొన్నలు కలిపి మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా కాస్త లైట్గా బరకగా పట్టుకోండి, మరీ మెత్తగా పట్టుకోకుండా. ఇంకా ఇడ్లీ రవ్వ కూడా వాష్ చేసేసుకొని వన్ అవర్లో నానిపోతుంది మనకి రవ్వ అనేది. 2 అవర్స్ కానీ 1 అవర్ కానీ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది ఈ రవ్వ మిశ్రమము. ఇంకా వాష్ చేసేసుకున్న రవ్వని చక్కగా దీనిలో మిక్సీ పట్టుకున్న జొన్నలు మినప్పప్పు దాంట్లో వేసుకొని చక్కగా ఆ పిండి మొత్తాన్ని మిక్సింగ్లో కూడా మనకి పిండి అనేది ఫర్మెంట్కి బాగా వస్తుంది. కలుపుకునే విధానంలో కూడా ఉంటుంది. నీట్గా కలిపేసుకొని ఇంకా నైట్ అంతా ఫర్మెంట్కి పెట్టేసుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసము ఈ జొన్న ఇడ్లీని వేసుకున్నాను. ఇప్పుడు చూపిస్తాను పిండి ఎలా ఫర్మెంట్ అయిందో కూడా మీకు కనిపిస్తుంది చూడండి. మనకి చక్కగా పొంగింది పిండి అనేది. ఇంకా సేమ్ కొలతలు, కన్సిస్టెన్సీ, బ్యాటర్ రెడీ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. నేను చెప్పడం కాదు, ట్రై చేయండి ముందు, ఓకేనా? హెల్తీ రెసిపీస్ ఎప్పుడు చేసుకుంటూ తింటూ ఉండాలి కదా. ఇంకా ఎప్పుడు ఒకేలాంటి రెసిపీస్ తిన్నా బోర్ కొట్టే అవకాశం ఉంటుంది. హెల్త్ ఫాలో అయ్యే వాళ్ళు ఈ రోజుల్లో మార్చి మార్చి చేసుకుంటున్నారు. ఇది నా స్టైల్లో ఒక్కసారి ట్రై చేశాను, మీకోసం వీడియోలో చూపిస్తున్నాను అనమాట. నేనైతే ఇడ్లీకి ఆయిల్ వేసుకుంటాను, మీరు ఎలా వేసుకున్నా ఇబ్బంది లేదు, ఓకేనా? ఆయిల్ వేసుకుంటే మనకి అంటుకోకుండా బాగా వస్తుంది. ఇంకా నా టేస్ట్ అనమాట. కొంతమంది క్లాత్ వేసి కూడా వేసుకుంటారు కూడా, అలా కూడా వేసుకొని ట్రై చేయండి. బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. లూజ్గానే ఉండాలి, మరీ లూజ్గా ఉండొద్దు, మరీ థిక్గా ఉండొద్దు. నేను చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి సూపర్గా ఇడ్లీ వస్తుంది, రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా వేసేసుకొని నేనైతే లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటాను ఇడ్లీ ఎప్పుడైనా సరే. 20 మినిట్స్ పడుతుంది నాకు లో ఫ్లేమ్లో. మీరు ఏ ఫ్లేమ్ అయినా ఇడ్లీ రెడీ చేసుకుంటారు కదా, డైలీ నార్మల్ ఇడ్లీలానే ఉడికిపోతుంది. టెక్స్చరు టేస్ట్ విషయం మీరు అస్సలు భయపడకండి, చాలా చాలా సాఫ్ట్గా బాగుంటుంది. దీనిలోకి కొబ్బరి చట్నీ అయినా, పల్లి చట్నీ అయినా, సాంబార్ అయినా ఏదైనా మన ఇష్టం కదా, తినే చాయిస్. మీ ఇష్టం వచ్చిన పచ్చళ్ళతో సర్వ్ చేసుకోండి. కారం పొడైనా పర్వాలేదు, నెయ్యి వేసుకొని తినండి, అద్భుతంగా ఉంటుంది, సూపర్గా. చూసేయండి దగ్గర నుంచి ఎంత బాగుందో. నేనైతే టొమాటో చట్నీ సర్వ్ చేశాను ఈరోజు, డిఫరెంట్గా బాగుంది. ట్రై చేయండి, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా వీడియో నచ్చిందా, నా తినాలనుందా, ఒక్కసారి ట్రై చేయండి friends. Thank you for watching. Bye friends.